హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. సో సైకాలజీలో ఫస్ట్ చాప్టర్లో ఉండే వివిధ దశలు, దశలకు గల మారు పేర్లని మనం చూద్దాము. ఈరోజు ఫస్ట్ శైశవ దశ అండి. శైశవ దశని ఇంకా ఎలా పిలవచ్చు అంటే జీవితానికి పునాది ఏర్పడే దశ అని పిలవచ్చు, పెరుగుదల వేగంగా ఉండే దశ అని పిలవచ్చు, జ్ఞానేంద్రియ వికాసం వేగంగా జరిగే దశ అని పిలవచ్చు, పాలదంతాలు ఏర్పడు దశ అని పిలవచ్చు, ముద్దుగొలికే దశ అని పిలవచ్చు, ఎక్కువ రోగాలు వచ్చే దశ అని పిలవచ్చు, వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ అని పిలవచ్చు, అంతర్దృష్టి ప్రారంభమయ్యే దశ అని పిలవచ్చు, సాంఘిక వికాసానికి పునాది దశ అని పిలవచ్చు, ప్రతి అవసరానికి తల్లిదండ్రులపై ఆధారపడే దశ అని పిలవచ్చు, ఏకాంతర క్రీడా దశ లేదా బొమ్మలతో ఒంటరిగా ఆడుకునే దశ అని పిలవచ్చు, భాషా వికాసం ప్రారంభమయ్యే దశ, ముద్దు పలుకుల దశ, ఇంద్రియచాలక దశ, చలన కౌశలాలు ప్రారంభమయ్యే దశ, ఉద్వేగ అపరిపక్వ దశ, ఉద్వేగాలను త్వరగా మర్చిపోయే దశ, తులనాత్మకంగా ఉద్వేగాలు సులభంగా మార్పు చెందే దశ. సో శైశవ దశకు గల మారు పేర్లండి ఇవి. అంటే ఈ దశలో మనకు ఏ ఏ వికాసం జరుగుతుంది అని దాన్ని బట్టి ఆ దశకి ఈ దశకు ఇంకో పేరు ఇచ్చారండి. సో నెక్స్ట్ వచ్చేసి పూర్వ బాల్య దశ అండి. పూర్వ బాల్య దశను మనం ఎలా పిలవచ్చు అంటే పూర్వ పాఠశాల దశ, పూర్వ ముఠా దశ, అన్వేషణ దశ లేక విజ్ఞాన తృష్ణ గల దశ, ఉద్వేగాలు అయత్న సిద్ధంగా వచ్చే దశ, ఉద్వేగ అసమతుల్యత కనిపించు దశ, వాగుడుకాయ దశ, ప్రమాదాల వయస్సు, శాశ్వత దంతాలు రావడం ప్రారంభమయ్యే దశ, ఆత్మభావన ప్రారంభమయ్యే దశ. నెక్స్ట్ ఉద్వేగాలు తీవ్రంగా ఉండి అదుపులో పెట్టుకోలేని దశ, అనుకరణ వయస్సు, మానసిక వికాసం వేగంగా జరిగే దశ, వికాస పరిధి విస్తరించే దశ, సమాంతర క్రీడలు, సంసర్గ క్రీడలు, సహకార క్రీడలు ఆడుకునే దశ, సాంఘిక ప్రవర్తన నమూనాలు వైఖరులు ఏర్పడే దశ, ఎక్కువ హఠం చేసే వయస్సు, లింగపరంగా ఉద్వేగ ప్రకటనల్లో తేడాలు ప్రారంభమయ్యే దశ, ప్రశ్నించే వయస్సు, చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకోవడం ప్రారంభమయ్యే దశ. సో ఇవన్నీ పూర్వ బాల్య దశ అండి, పూర్వ బాల్య దశ యొక్క దశ నేమ్స్. నెక్స్ట్ ఉత్తర బాల్య దశ, పాఠశాల దశ, క్లిష్టతర వయస్సు, శాశ్వత దంతాలు వచ్చే దశ, ఆట వయస్సు, క్రీడా వయస్సు, ముఠా దశ, వ్యాకులత వయస్సు, సోమరి వయస్సు, జగడగుండ్లు, ఊహాత్మక కథలు చెప్పే దశ, అంతరాత్మ అభివృద్ధి దశ.
అత్యంత సంతోషకర దశ, అనుకరణ ఎక్కువగా ఉండే దశ, మూర్త ప్రచాలక దశ, అహం ఈగో అభివృద్ధి చెందే దశ, సాంఘిక మితిపై అవగాహన ఏర్పడే దశ, ముఠా క్రీడలు కనిపించే దశ, ఉద్వేగ నియంత్రణ ఉండే దశ, ఉద్వేగ కెథార్సిస్ ఏర్పడే దశ, పెరుగుదల అత్యంత నెమ్మదిగా జరిగే దశ, స్వయం కౌశలాలు నైపుణ్యాలు అభివృద్ధి చెందే దశ. ఇవన్నీ ఉత్తర బాల్య దశ యొక్క వికాసము, వాటికి గల మారు పేర్లండి. ఓకే, నెక్స్ట్ యవ్వనారంభ దశ అండి. సో యవ్వనారంభ దశను మనం ఎలా పిలుస్తామండి? అతివ్యాప్త దశ, తక్కువ సమయంలో ఎక్కువ మార్పు జరిగే దశలు అన్నమాట. నెక్స్ట్ గౌణ లైంగిక లక్షణాలు కనిపించే దశ, శారీరక మార్పులకు భయపడే దశ, నూతన పరిణితి దశ. నెక్స్ట్ అండి పునరుత్పాదకత ప్రారంభమయ్యే దశ, లైంగిక పరిణితి దారితీసే పెరుగుదల హార్మోన్ల దశ. సో ఇవి వచ్చేసి యవనారంభ దశకి. కౌమార దశ, కౌమార దశను ఏమనొచ్చు అండి? ఇంకా యవన దశ అనేసి కూడా పిలవచ్చు. సో ఈ దశలో గల వికాసం, ఆ వికాసానికి గల పేర్లు, ఏ దశ ఎలా నేమ్స్ పెట్టారనేది ఒకసారి మనం చూసుకుందాము. సో కౌమార దశను కిషోరప్రాయ దశ అని కూడా అంటారండి. పెరుగుదల ధర ఏర్పడే దశ అంటే పెరుగుదల గరిష్ట స్థాయికి చేరే దశ అనమాట ఇది. ఒత్తిడి వయస్సు కామ ఒడిదుడుకులతో దశ, సందిగ్ధ దశ, నిలకడ లేని వయస్సు, పగటి కలలు కనే దశ, గ్యాంగ్స్ ఏర్పడే దశ, ఉద్వేగ నియంత్రణ అనియంత్రణ దశ, విపరీత ఉద్వేగ స్థితి కలిగి ఉండే దశ, శారీరక మానసిక ఆత్మ ప్రతిమ పరిపక్వత చెందే దశ. నెక్స్ట్ యత్నపూర్వక ఉద్వేగాలు తీవ్రంగా కనిపించే దశ, ఉద్వేగాల అభివృద్ధి పరాకోష్టకు చేరుకునే దశ అండ్ వికాస విజృంభణ దశ, వికాసాన్ని గరిష్ట స్థాయికి చేరే దశ. నెక్స్ట్ న్యాయకారాధన దశ, అలంకరణ ప్రాధాన్యత దశ, లైంగిక ఆకర్షణ దశ, అమూర్త ప్రచాలక దశ, పాత్ర గుర్తింపు కోరుకునే దశ, సామూహిక కృత్య నిర్వహణ దశ, సంచలనంతో కూడుకున్న దశ. సో ఇవన్నీ దశలు, వాటిలో జరిగే వికాసం ఏంటి, దానికి గల మారు పేర్లు ఏంటి అనేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నేను తీసుకున్న ప్రతి వీడియోస్ మీకు కావాలి అనుకుంటే, మీరు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.